డే 1 వీడియో అయితే అందరూ చూసేశారు. అండ్ డే 2 వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారని నాకు కూడా తెలుసు. డే 1 పూజలు అయిపోయినాయి. డే 2 ద్వజస్తంభం ప్రతిష్ఠిస్తున్నారు. డే 1 అంత గ్రాండ్గా అయ్యిందంటే ఇంకా డే 2 అయితే మామూలుగా ఉండదు. మా అందరి లుక్ నచ్చిందా? మాకు ఎవరు మేకప్ చేశారంటే లహరి అక్క. పాపం మా కోసం 5K వాళ్ళ టీమ్ ని తీసుకొని వచ్చేసింది మేకప్ చేయడానికి. వీళ్ళందరూ అక్క స్టూడెంట్. అక్క మేకప్ క్లాసెస్ కూడా చెప్తుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 7K పూజ కాబట్టి 5K లేచేసి రెడీ అయిపోతున్నాము. నా ఒక్కదానికి మేకప్ కాదు, మా ఇంట్లో వాళ్ళందరికీ మేకప్ చేస్తుంది అక్క. ఫైనల్గా ఇదే అనమాట నా లుక్. నా లుక్ నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. డే 2 అందరం రెడ్ వేసుకుందామని ప్లాన్ ఉండే, అందుకే మేము అందరం రెడ్ వేసుకున్నాము. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాము. లాస్ట్కి ఫొటోస్ దిగకపోతే ఎట్లా, ఫొటోస్ దిగుతున్నాము. దాని తర్వాత మేమందరం కలిసి టెంపుల్కి అయితే వచ్చేసాము. గుడిలో వచ్చిన అందరు భక్తులు అభిషేకం చేయించుకుంటున్నారు. సో మేము కూడా అందరం అభిషేకం చేయించుకుంటున్నాము. దాని తర్వాత అందరు కలిసి యంత్రం తీసుకొని గుడి చుట్టూ తిరుగుతారు. అంతా అయిపోయినాక మళ్ళీ మేము హోమంలో కూర్చున్నాము. ఈ హోమం కంప్లీట్ అయినాక నెక్స్ట్ ధ్వజస్తంభం ప్రతిష్టాపన. ఒక 1 అవర్ పాటు జరిగింది ఈ హోమము.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఆ యంత్రం ఉంటుందా, ఆ యంత్రాన్ని లోపల పెట్టేస్తారు. దాని తర్వాత పసుపు, కుంకుమ అండ్ కొన్ని కాయిన్స్, నవధాన్యాలు, ఇంకా పంచలోహాలు ఇవన్నీ వేస్తారనమాట. దాని తర్వాత గజస్తంభం ప్రతిష్టాపన కోసం అంత సిద్ధమైతుంది ఇక్కడ. మళ్ళీ ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు అయితే మేము ఇక్కడ పూస్తున్నాము.
ద్వజస్తంభం ప్రతిష్టాపన అయితే సేఫ్గా జరిగిపోయింది. మేమందరం కలిసి మళ్ళీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మళ్ళీ పంతులు గారు అమ్మవారికి హారతి ఇచ్చారు.
అక్కడ వాళ్ళకి ఇస్తే ఆ అమ్మవారి పైన నిమ్మకాయల మీద అక్షంతలు వేయాలి.
పూజ అయిపోయిన వెంటనే ఇక్కడ అయితే క్లోజ్ చేస్తున్నారు. ఒక్కొక్కరుగా వచ్చి సిమెంట్ తో ఇలా క్లోజ్ చేస్తున్నారు. అందరికి ఒక ఛాన్స్ ఇచ్చారు ఇక్కడ. ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వచ్చి ఇలా సిమెంట్ పోస్తున్నారు. సో అందుకే మేమందరం కలిసి అందులో సిమెంట్ అయితే పోస్తున్నాము. దాని తర్వాత మేమందరం కలిసి తాతతో అయితే ఒక ఫొటోస్ దిగుతున్నాము. చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది పూజలు అన్ని. ఇప్పుడు టైం దొరికిందనమాట మా అందరికి ఫొటోస్ దిగడానికి. అందరం ఇంత మంచిగా రెడీ అయినాము, ఇంకా ఫొటోస్ దిగకుండా ఉంటామా? అందరు ఒక్కొక్క కెమెరామ్యాన్ ని పట్టుకున్నారు. పోజులు స్టిల్ వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు ఇస్తున్నారు.
ఇక్కడ ఒకటి గమనించారా, టైగర్ బాబు కూడా రెడ్డే వేసుకుండు.
క్యూట్ ఉండే కదా టైగర్ బాబు. ఇంకా సాయి ప్రసన్నక్క కూడా వచ్చేసింది. మేమందరం కలిసి ఫొటోస్ దిగుతూనే ఉన్నాము ఆ ఫోన్ స్టోరేజ్ అయ్యేంత వరకు.
ఇంకా మా అత్త మేము అందరికి ఒక్కొక్క స్టిల్ ఇచ్చి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాం మేమందరము.
అండ్ మేము ఒక రీల్ కూడా చేసాము. ఆ రీల్ చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నాము. డే 1 అన్నదానం చేశారు, డే 2 కూడా అన్నదానం చేశారు. అండ్ చాలా పబ్లిక్ వచ్చారు. ఫుడ్ విషయానికి వచ్చేసరికి చాలా బాగుంది టేస్ట్. అన్ని పూజలు కంప్లీట్ అయినాక మా దాంట్లో భోగిస్తారు అమ్మవారికి. బెల్లన్నంతో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పిస్తాము.
అంటే
కొడుకు పుడితే అమ్మవారికి హాఫ్ కేజీ వెండి పెడతా అని చెప్పేసి మొక్కుకున్నా. సో టైగర్ బాబు పుట్టినందుకు హాఫ్ కేజీ వెండి.
చూపి ప్లేట్.
चमकन माके ले रही है.
तारे मामेरे कापाडन ओ जगेमान पाटो बांधा। ओरी वो भक्ति दादे बात काटी बारी। तू जगे दारीची याडी।